Curry చేద్దామని నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మా బుడ్డది బాగా సిక్ అయింది. ఏం చేస్తాం ఇంకా, పిల్లలు సిక్ అయితే అలా ఉంటుందా మనకి? మామూలుగా రెగ్యులర్గా పని అస్సలు అవ్వదు. ఇంకా సిక్ అయితే ఇంకా మనతోనే ఉంటారు కదా. చాలా లేట్ అయిపోయింది అసలు. మా పాపని అవుతుంది కదా అని చెప్పేసి కుక్కర్లో పెట్టేయడానికి ట్రై చేశాను. ఫస్ట్ టైం ఎలా ట్రై చేశాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగానే వచ్చింది. నేను ఎప్పుడు వీటిని ఆయిల్లో సపరేట్గా వేయించి ఇలా కడాయిలో చేస్తాను. కుక్కర్లో పెట్టడం వల్ల ఎలా ఉంటుందా ఈ మసాలా Curry అని చెప్పి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా హడావిడిగా ఉన్నప్పుడు, time లేనప్పుడు చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. పెద్ద ఏం లేదు, tomato ప్యూరీ, కాజు పేస్ట్ అన్నీ తయారు చేసుకొని తర్వాత అవన్నీ మనం విడిగా చేసేది కుక్కర్లో పెట్టి నేను చేసేసాను అంతే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా ఎప్పుడైనా హర్రీ బరీగా ఉన్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.